శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో రెండవ మంగళవారం చాలా చాలా పవిత్రమైన విశేషమైన రోజు అండి. ఈరోజు పుత్రదా ఏకాదశి. ఇవాళ శుక్లపక్షంలో వచ్చిన ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు అనేది ఉంటుందండి. అందులో ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు, అది కూడా మంగళవారంతో కూడి వచ్చింది. సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే సంతానం కావాలి అని ఒక గట్టి కోరికతో ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా ఈరోజు మంచిగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించడం వలన స్వామి అనుగ్రహం అనేది కలిగి వాళ్ళకి సత్సంతానం అనేది కలుగుతుందని కూడా చెప్తూ ఉంటారనమాట. ఇంత పూజ చేయలేని వాళ్ళు ఆ రోజు ఏకాదశి కథ అనేది ఉంటుందండి. కథ చదువుకున్నా కానీ విన్నా కానీ చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. తప్పకుండా వాళ్ళకి సంతానం కలుగుతుందని చెప్తారు. సో ఇంత మంచి రోజు మంగళవారంతో కూడి వచ్చిన ఈ ఏకాదశి పుత్రదా ఏకాదశి కావడంతో నేను కూడా ఇంట్లో చక్కగా స్వామివారిని పూజించుకున్నానన్నమాట. ఉపవాసం అనేది అయితే ఏం చేయలేదండి. కొంచెం ముందు రోజు శ్రావణ సోమవారం 16 సోమవారాల వ్రతం అనేది చేస్తూ ఉన్నాను. కొంచెం ఒంట్లో బాగలేదనమాట. సో పూజ చేసుకునేంత వరకు మాత్రం నేను ఏమి తినకుండా ఉందామని అనుకొని పూజ చేసుకున్నాను. ఎక్కువగా నేను ఉపవాసాలు అయితే చేయలేనండి. కాకపోతే పూజ అయ్యేంత వరకు మాత్రం పాలు, కాఫీ అలాంటివి ఏమైనా తీసుకొని పూజ చేసుకొని తర్వాత భోజనం కానీ టిఫిన్ కానీ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇలా నేను ఒక నియమం పెట్టుకొని పూజలు అవి చేసుకుంటూ ఉంటాను. కొన్ని ఉండాల్సిన అవసరం ఉంది, నాకు ఓపిక ఉంది అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఉంటానన్నమాట. అందులోనూ ఈరోజు మామూలుగా అప్పుడప్పుడు ఏకాదశులప్పుడు అన్నం తినకుండా అన్నానికి బదులు వేరే ఏదైనా కొర్రలు కానీ అలాంటివి ఏదైనా వండుకొని, జొన్నలు అది కానీ వండుకొని తినేదాన్ని. కాకపోతే ఈరోజు అసలు వేరే ఓపిక కూడా లేదనమాట. అందుకనేసి అన్నమే తినేసాను అనమాట. ఒక తులసి దళం అందులో వేసుకొని అన్నం తినేసాను నేను. సో ఇలా ఈ పుత్రదా ఏకాదశి రోజు నేను పూజ అనేది చేసుకున్నాను మంగళగౌరీదేవికి. ఇంకా ప్రతి మంగళవారము నేను సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది చేసుకుంటాను. ఇంకా స్వామివారిని ఉద్దేశించి తమలపాకు పైన 6 తమలపాకు పైన దీపారాధన వెలిగించుకుంటాను. ఇంకా మంగళవారాలు రుణ విమోచనం కోసము నేను కందిపప్పు పైన దీపారాధన వెలిగించుకుంటానండి. చిన్న రాగి పళ్ళెంలో కొన్ని కందిపప్పు వేసుకొని దానిపైన మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అలా ఈరోజు విశేషంగా పుత్రదా ఏకాదశి కావడం, ఇలా నేను పూజ అనేది చేసుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపించి ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ముందు రోజు నేను 16 సోమవారాల వ్రతం అనేది చేసుకున్నాను కాబట్టి నేను శివలింగాన్ని కదిలించలేదండి. ఇవాళ కూడా స్వామివారిని ఏకాదశి కావడంతో పూజించుకుందామని అనుకొని కదిలించలేదు, అందుకని అలానే ఉంచేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు నేను అభిషేకం చేసుకునే శివలింగాలకైతే అభిషేకం అనేది చేసుకున్నాను. వాటితో పాటు గోమాతకు, శివయ్య కృష్ణుడికి, ఇంకా వెంకటేశ్వర స్వామికి, ఇంకా అమ్మవారు ఇవాళ మంగళగౌరి పూజ కూడా చేసుకుంటున్నాను కాబట్టి అమ్మవారి కామాక్షి అమ్మవారికి, ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి, ఇంకా వేలు ఉంటుంది కదా అమ్మవారి శక్తి శూలము, ఇంకా చిన్న నాగ పడగ ఉన్నదండి, ఆ పడగకు అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఆంజనేయ స్వామికి కూడా అభిషేకాలు అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. అభిషేకాలు ప్రత్యేకమైన ద్రవ్యంతో ఏమీ చేయలేదండి, చక్కగా జలంతో ఇంకా అన్ని ద్రవ్యాలు పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలు, బిల్వపత్రము, తులసి దళము, ఇంకా విభూతి, ఇంకా సింధూరము, ఇవన్నీ కలిపిన సుగంధ ద్రవ్యాలు, పచ్చకర్పూరము, జవ్వాది పౌడర్, రోజ్ వాటర్ ఇవన్నీ కలిపి అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. తర్వాత శుద్ధి చేసుకొని అందరినీ ఎక్కడెక్కడ ప్రతిష్ఠించాలో చక్కగా బొట్లు అవి పెట్టుకొని ప్రతిష్ఠ చేసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ నారాయణులకు ఫస్ట్ పూజ చేసుకున్నాను. తర్వాత ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని హనుమాన్ చాలీసా చదువుకున్నాను. స్వామివారికి ఒక తమలపాకు కూడా సమర్పించుకున్నాను. తమలపాకు పైన శ్రీరామ అని గంధంతో రాసుకున్నాను అనమాట. రాసుకొని స్వామివారికి సమర్పించి తర్వాత వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా నేను పంచోపచార పూజ చేసుకొని స్వామివారికి కరావలంబ స్తోత్రం అనేది చదువుకున్నాను అనమాట. ఇంకా రుణ విమోచన అంగారక స్తోత్రం ఉంటుంది కదండి, అది కూడా చదువుకున్నాను. ఇంగ్లీష్లో నా దగ్గర లలిత సహస్రనామం పుస్తకం అనేది ఉందండి, అందులో చూసి నేను చదువుకుంటూ ఉంటానన్నమాట. తెలుగులో అంత స్పష్టంగా చదవలేను, కాకపోతే కొంచెం నిదానంగా చదవగలను, కానీ కొంచెం స్పీడ్గా అయితే చదవలేను. కాబట్టి ఇంగ్లీష్లో ఉన్న పుస్తకం అయితే కొంచెం చదవగలనని అందులో చూసి చక్కగా చదువుకుని లాస్ట్లో నేను మంగళగౌరి పూజ అనేది చేసుకున్నాను. వ్రతం అనేది నాకు అయిపోయిందండి, 5 సంవత్సరాలు నేను చేసుకున్నాను. కాకపోతే అప్పుడప్పుడు నేను ప్రతి సంవత్సరం కూడా కొన్ని వారాలు అనుకొని కానీ కుదిరిన ఆ వారాల్లో అమ్మవారిని పూజించుకునేదాన్ని. సో అలా ఈరోజు రెండో వారం కూడా ఇంత మంచి రోజు ఏకాదశి కావడము, ఇంకా మంగళగౌరి పూజ కూడా చేసుకుందామని చక్కగా నిన్న గౌరీదేవిని చేసుకున్నాను కదా అమ్మవారిని, 16 సోమవారాల వ్రతంలో అమ్మవారికి చక్కగా మళ్ళీ ఆహ్వానం చెప్పుకొని షోడశోపచార పూజ అనేది అమ్మవారికి చేసుకున్నాను అనమాట. మంగళగౌరీదేవి 16 ఉపచారాల పూజ చేసుకొని తర్వాత అదాంగ పూజ, తర్వాత చివరిలో అమ్మవారి అష్టోత్తరం కుంకుమార్చన చేసుకుంటూ అమ్మవారికి చేసుకున్నాను అనమాట మంగళగౌరీదేవి పూజ. ఇంకా లలిత సహస్రనామ పారాయణం కూడా చేసుకున్నానండి. విష్ణు సహస్రనామం చదవడం రాదు కాబట్టి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే అనే ఈ శ్లోకాన్ని ఒక 11 సార్లు చెప్పుకున్నానన్నమాట. ఇలా స్వామివారికి నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇలా పుత్రదా ఏకాదశి రోజు సంతానం కావాలనుకునే వాళ్ళే కాకుండా సంతానం ఉన్నవాళ్ళు కూడా వాళ్ళకి పిల్లలకి ఆరోగ్యాలు బాగుండాలని, వాళ్ళు చదువుకునే పిల్లలు అనుకోండి బాగా చదువులో బాగా రాణించాలని, బాగా చదువుకోవాలని, ఇంకా మంచి మేధాశక్తిని పొందాలని, ఇంకా చదువు అయిపోయిన వాళ్ళు అయితే ఉద్యోగం, పిల్లలు ఉద్యోగంలో చేరి మంచిగా సంపాదించుకుంటేనే కదండి వాళ్ళ చదివిన చదువుకి వాల్యూ అనేది ఉంటుంది. సో అలా వాళ్ళు వృద్ధి చెందాలని ఇలా తల్లిదండ్రులుగా మనము వాళ్ళ గురించి చేసుకునే పూజ అన్నమాట ఇది. పిల్లలు లేని వాళ్ళేమో పిల్లలు కావాలని చేసుకోవాలి. తర్వాత మనము పిల్లలు ఉన్నవాళ్ళైతే వాళ్ళు బాగా వృద్ధి చెందాలని మనం పూజ చేసుకోవాలన్నమాట. సో ఇలా పిల్లలుకి కోసం నేను వాళ్ళు మంచిగా రాణించాలన్న ఒక ఉద్దేశంతో స్వామివారిని పూజించుకున్నాను అనమాట. ఇలా నేను ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి తమలపాకు దీపారాధన అనేది చేసుకుంటానండి. ఇలా ఈ దీపాన్ని మీరు ఏదన్నా కోరిక అనుకోనైనా మీరు చేసుకోవచ్చు, ఇన్ని వారాలని వెలిగిస్తామని మొక్కుకోనైనా మీరు చేసుకోవచ్చు. లేదంటే మీకు ఒక నెలలో ఒక్కసారి ఒక పౌర్ణమి ముందో ఎప్పుడో ఒక మీకు కుదిరినప్పుడు ఒక్కసారైనా సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి ఇలా దీపారాధన వెలిగించి చూడండి, మీకు చాలా మంచి అనేది జరుగుతుందండి. ఇంకా ఇవాళ ఏకాదశి కావడంతో పిండి ప్రమిదను కూడా ఒకటి తయారు చేసుకొని మొత్తం 11 ఒత్తులు వచ్చేటట్టుగా 5 ఒత్తులు ఒక దాంట్లో, ఒకటేమో 3 ఒత్తులు కలిపి 2 2 మొత్తం 11 సంఖ్య వచ్చేటట్టుగా దీపారాధన ఇలా రెడీ చేసుకొని పిండి ప్రమిద రెడీ చేసుకొని వెలిగించుకున్నాను అనమాట. ఇంకా తమలపాకు దీపారాధనలో అయితే తొడిమలు తీసి ఈ ప్రమిదలో వేసుకుంటామండి. ఇలా వెలిగించడం వలన మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి, మంచి సువాసన వస్తుంది. ఇంకా ఆవు నెయ్యితో వెలిగిస్తాం కాబట్టి చాలా బాగుంటుందని కూడా చెప్తారు. సో అందుకని తమలపాకు తొడిమలను అందులో వేసి వెలిగించుకుంటూ ఉంటాను. ఇంకా మనం లవంగాలు, ఇలాచి, పచ్చకర్పూరం అలాంటివి కూడా సుగంధ ద్రవ్యాలు కూడా మనం చక్కగా దీపారాధనలో వేసుకుంటే మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా ఏదైనా నెగిటివిటీ ఉంటే కూడా పోతుందని చెప్తూ ఉంటారనమాట. సో ఇలా మీరు ఇన్ని వారాలు అనుకొని వెలిగించి చూడండి. కోరికతో వెలిగిస్తే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా స్వామిని అమ్మవారిని కానీ పూజించాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా మామూలుగా పూజ చేసుకోండి, మీకు అమ్మవారి అనుగ్రహం కూడా ఆశీర్వాదం కూడా కలుగుతుందన్నమాట. ఇంకా ఈరోజు కొంచెం పులగా అన్నం, అంటే అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి అన్నం వండాను. కొంచెం బెల్లం ముక్క, ఆవు నెయ్యి వేసి ఒక తులసి దళం వేసి నైవేద్యం పెట్టుకున్నాను. పాలు, బెల్లము, పానకం, వడపప్పు ఇవి ప్రతిరోజు నేను ముఖ్యంగా పెడుతూ ఉంటాను. ఎప్పుడో ఒకరోజు స్కిప్ చేస్తూ ఉంటాను, కానీ ఎక్కువగా పెడుతూ ఉంటాను అనమాట. సో ఇవి నైవేద్యంగా పెట్టి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకొని ఇలా శ్రావణ మాసంలో వచ్చిన రెండవ మంగళవారం కూడా నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా ఉద్వాసన నిన్న చేసుకున్న 16 సోమవారాల వ్రతం గురించి స్వామివారికి ఉద్వాసన చెప్పుకోలేదు. ఇంకా అమ్మవారికి కూడా మంగళవారం కదిలించకూడదు కాబట్టి మర్నాడు ఉదయాన్నే మళ్ళీ పూజ చేసుకుని ఏదైనా నైవేద్యం పెట్టి కదిలిస్తానన్నమాట. సో ఇలా నేను పుత్రదా ఏకాదశి మంగళవారంతో కూడి వచ్చిన ఈరోజు నేను పూజ అనేది చేసుకున్నానండి. ఎవరైనా సంతానం కావాలనుకునే వాళ్ళు ఇన్ని మంగళవారాలు అనుకొని మీరు చేసుకొని చూడండి, తప్పకుండా మీకు సంతాన సౌభాగ్యం అనేది కలుగుతుంది. ఇంకా ఏకాదశి ఉపవాసాలు కూడా ఉండడానికి ప్రయత్నించండి. ఒక్క సంవత్సరం ఈ పుత్రదా ఏకాదశి నుండి మొదలుపెట్టి వచ్చే సంవత్సరం మళ్ళీ పుత్రదా ఏకాదశి వరకు వచ్చే వరకు నేను ఉంటాను అని అనుకుని మొక్కుకొని కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఏ ఏకాదశి నుండి అయినా మీరు మొదలుపెట్టి 1 ఇయర్ చేసుకోవాలి. ఇంకా చక్కగా పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించానన్నమాట. కుంకుమ పెట్టుకుని పుష్పాన్ని తలలో ధరించాను. ఈసారి అయితే శివయ్యకు ఇంకా అమ్మవారు గౌరీదేవికి బుధవారం రోజు ఉద్వాసన చెప్పుకున్నానండి. నాకెందుకో ఈసారి మంగళవారం శివయ్యను మంగళగౌరి వ్రతాలు చేసుకుంటున్నాను కాబట్టి కదిలించాలని అనిపించలేదు. మొదటి వారం కూడా అలానే చేసుకున్నాను, రెండో వారం కూడా అలానే చేసుకున్నానండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, ఇంకా సబ్స్క్రైబ్.